నమస్తే, welcome to New TV Telugu. Trap trap honey trap. ఇప్పుడు ఇది ఎక్కువగా బాగా వినిపిస్తున్నటువంటి మాట. ఎక్కడో వేరే రాష్ట్రాల్లోనో వేరే దేశాల్లో కాదు, Vijayawada కేంద్రంగా చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇది మారింది. సైబర్ క్రైమ్ పోలీసులతో పాటు ముఖ్యమైనటువంటి విభాగాల్లో కూడా దీనిపై ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇటీవల జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా కొంతమంది ధైర్యం చేసి ముందుకొచ్చి కంప్లైంట్లు ఇచ్చారు. Vijayawadaలో కానూరు, గొల్లపూడి ఆయా ప్రాంతాలకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులను టార్గెట్గా చేసుకుని ఒక ముఠ సైబర్ క్రిమినల్స్ చేస్తున్నటువంటి పనులు ఏంటంటే, వారి మొబైల్కి ఒక కాల్ రావటం, దాన్ని ఆన్సర్ చేస్తే ఒక అమ్మాయి వాయిస్లో మాట్లాడినట్లు, దానికి సంబంధించి ఇంగ్లీష్ అలాగే తెలుగు, హిందీ ఈ మూడు లాంగ్వేజెస్లో వారికి అనువైనటువంటి భాషలో వారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత పరిచయం పెంచుకోవటం, చాటింగ్ నడుస్తుంది, తర్వాత ఈ ఫొటోస్ షేర్ చేసుకుంటారు. అంతటితో ఆగకుండా న్యూడ్ పిక్చర్స్ కూడా షేర్ చేసుకోవడం, దానికి సంబంధించి అవతల ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొంత ఏదో మనకు అవకాశంగా మారుతుంది అని భావించి వారి వివరాలన్నీ పూర్తి స్థాయిలో చెప్పడం. ఇదంతా జరిగినటువంటి క్రమంలో మరొక టీం రంగంలోకి దిగుద్ది. అదే నెంబర్కి కాల్ వస్తుంది. మీరు ఒక యువతితో చేసినటువంటి చాటింగ్, అలాగే ఆ ఫొటోస్ కానీ, మీరు పంపించినటువంటి సెమీ న్యూడ్ పిక్చర్స్ కానీ, ఆమె పంపించినటువంటి న్యూడ్ పిక్చర్స్ కానీ అన్నీ మా వద్దకు చేరాయి. మేము స్పెషల్ ఫోర్స్, దీనికి సంబంధించి సైబర్ క్రైమ్లో ఒక విభాగం అని చెప్పి వారు పరిచయం చేసుకుంటారు. దీనికి సంబంధించి ఇంకేముంది, లబోదిబోమంటూ సార్ మా విషయాలు కానీ మా వివరాలు కానీ బయటకు తీసుకురావద్దు అని చెప్తే అవతల వ్యక్తి వీక్నెస్ని బట్టి ఈ గ్యాంగ్ డబ్బులు వసూలు చేయటం మొదలు పెడతారు. అలా దాదాపుగా Vijayawada పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి 10 మంది వ్యక్తుల దగ్గర సుమారు ₹1 కోటి ఈ మధ్య కాలంలో గత 15 రోజుల్లో కొల్లగొట్టారట. దీనికి సంబంధించి కొంతమంది ధైర్యం చేసి బయటకు వచ్చి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు, సైబర్ క్రైమ్ పోలీసులు ప్రధానంగా ఆ వివరాలను, ఆ నెంబర్స్ని తీస్తే బయటికి మొత్తం అంతా ఇదొక నెట్వర్క్. దీనిలో చాలా కీలకమైనటువంటి వ్యక్తులు ఉండటం, ముందుగా అమ్మాయిని ఎరవేస్తారు. ఎరవేసిన తర్వాత వారితో చాటింగ్ అన్నీ నడుస్తాయి. తర్వాత చీటింగ్ చేయడం మొదలు పెడతారు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా సైబర్ క్రైమ్ పోలీసులు కూడా దీనిపై ఫోకస్ పెట్టారు. వారు ఏదేదో దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఎవరైతే తమ వలలో పడతారు అనే విషయాన్ని తెలుసుకుని వారు చాలా చాకచక్యంగా వ్యవహరిస్తారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఇచ్చినటువంటి ఏదైతే కంప్లైంట్స్ని ఆధారంగా చేసుకుని చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. వారి కోసం ఎంత విచారించినా గాలించినా అడ్రస్లు మాత్రం దొరకవు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఒకటే చెప్తున్నారు, అన్నోన్ నెంబర్స్ నుంచి కానీ లేదా ఏదైనా మీకు లింక్స్ కానీ ఫోటోకు సంబంధించినటువంటి లింక్ కానీ ఏది వచ్చినా సరే దయచేసి వాటిని ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేయవద్దు. అలాగే వారితో మాట్లాడటం చేయొద్దు అనేది ప్రధానమైనటువంటి హెచ్చరికగా జారీ చేస్తున్నారు. మొత్తానికి మోసపోయిన వాళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి వారు కూడా సోషల్ మీడియా వేదికగా ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. మాలా మీరెవరూ మోసపోవద్దు, దయచేసి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి కాల్స్ కానీ అలాగే మీకు సంబంధించిన వ్యక్తిగత వివరాలు కానీ ఏది కూడా ఇవ్వద్దు. ఇంకొక కొత్త విషయం ఏంటంటే, వారు ఆ అమ్మాయితో మాట్లాడుతున్నటువంటి క్రమంలో కొంతమంది వీడియో కాల్స్ కూడా మాట్లాడటం, అది రికార్డ్ చేయటం, అలాగే వారి యొక్క డేటాలో ఉన్నటువంటి మొత్తం వివరాలన్నీ, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ వారు సైబర్ క్రైమ్ నేరగాళ్ళు తీసుకోవటం, వారికి సంబంధించినటువంటి మీరు ఒకవేళ సెటిల్ చేసుకోకపోతే మీరు పంపించినటువంటి న్యూడ్ ఫొటోస్ కానీ కాల్స్ కానీ ఏదైతే ఉన్నాయో అన్నీ మీ బంధువులకు పంపిస్తాం అని చెప్పి వారు వీళ్ళ నమ్మరేమో అనుకుని మరి కొంతమందికి ఆ యొక్క వివరాలు వారి కాంటాక్ట్ లిస్ట్లో ఉన్నటువంటి పేర్లతో సహా వారు పంపిస్తే వీళ్ళు ఇంకా లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించడం లేదా వాళ్ళకి సమర్పయామి. మొత్తం మీద ₹1 కోటి ఈ మధ్య కాలంలో 10 మంది దగ్గర నుంచి వసూలు చేసినటువంటి డబ్బు. మొత్తానికి పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎవరు కూడా ఇటువంటి వారిని నమ్మొద్దు, మీకు యాప్లో డబ్బులు ఇస్తామని చెప్పి లేదా లాటరీ తగిలిందని చెప్పి ఇలా అమ్మాయిలను ఎరగా వేసి వారిని మొదట ఉపయోగించి వారిని లొంగ తీసుకునే విధంగా ఈ యువతి ద్వారా రకరకాల వ్యూహాలు, ఎత్తుగడలు. ఇటువంటి సందర్భంలో ఈ విజయవాడలో ప్రధానంగా చాలా కీలకమైనటువంటి అంశంగా ఒక చర్చ జరుగుతుంది.